Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much.
Mobile registration చేసాము డోనార్ పేరు కింద, వారికి అనేది కూడా గవర్నమెంట్ ఏపీ నుంచి అది వెళ్ళటం జరుగుతుంది. ఓకే, ఈ విధంగా అందరూ రిజిస్ట్రేషను చేసుకోవచ్చు. ఓకే, SUBHDIN BOJAN registration అయిన తర్వాత ఇక్కడ మనం IMMS app open చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ PM Poshan mid day meals మీద క్లిక్ చేయండి. తదుపరి పైన కనిపిస్తున్నటువంటి హెచ్ఎం సర్వీస్ మీద క్లిక్ చేసినప్పుడు మనం ఇలా స్క్రోల్ చేసినప్పుడు పైకి అక్కడ SUBHDIN BOJAN details ఉంటుంది. మనం ఏ రోజైతే ఆ SUBHDIN భోజనానికి సంబంధించి మనం పెట్టుకున్నామో డేట్ కూడా అక్కడ చూపిస్తుంది. దేని కింద అనేది దాని మీద ఒకసారి క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఈ అకేషన్ డేటు చూపిస్తుంది, donor name, number of persons అవి ఇలా చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేసినప్పుడు SUBHDIN BOJAN provided అన్నప్పుడు ఎస్ మీద క్లిక్ చేయాలి. ఎంతమందికి ప్రొవైడ్ చేసామనేది అదే 13 మందికి అన్నప్పుడు ఇక్కడ ఆ పర్సన్స్ ఎంటర్ చేసి ఆ ఇమేజ్ అనేది గ్యాలరీ నుంచి అయినా అప్లోడ్ చేయొచ్చు, లేదా కెమెరా నేను ఓపెన్ చేసి అక్కడ లొకేషన్ ఓపెన్ చేసి మనము ఆ ఎంతమందికి అయితే విద్యార్థులకు ఇస్తున్నామో ఆ ఫోటో అనేది మనం క్యాప్చర్ చేయొచ్చు. ఆ విద్యార్థులకి ఇచ్చినట్టుగా ఫోటో, ఆ విద్యార్థులకి ఇస్తున్నట్టుగా ఇవి ఇలా సబ్మిట్ చేసుకోవచ్చు. మీ గ్యాలరీలో ఉంటే గ్యాలరీ నుంచి అప్లోడ్ చేయొచ్చు, లేదా కెమెరా అంటే డైరెక్ట్గా తీయొచ్చు. నేను గ్యాలరీలో సేవ్ చేసుకున్నాను కాబట్టి నా గ్యాలరీలో SUBHDIN భోజనానికి సంబంధించి ఆ గ్యాలరీలో ఫోటో ఉంది. ఎంతమందికి అయితే ప్రొవైడ్ చేసామో అంతమందికి అనేది మేము ఇక్కడ సక్సెస్ఫుల్గా సబ్మిట్ ఆ ఫోటో తీసేసి ఈ ఫోటో ఇమేజ్ అనేది సబ్మిట్ చేస్తే అక్కడ సక్సెస్ అని వస్తుంది. ఆ డే కంప్లీట్ వస్తుంది. ఇక్కడ స్టేటస్లో ప్రొవైడెడ్ అని వస్తుంది. అంటే ఆ రోజుకి మీరు SUBHDIN భోజనానికి అవి మీరు సబ్మిట్ చేసినట్టు ఉంటుంది. ఇది అయితేనే మీకు కంప్లీట్గా వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. IMMS యాప్లో కూడా దానికి సంబంధించి ఫోటోలు అనేది అప్లోడ్ చేసినప్పుడే ఈ SUBHDIN భోజనానికి సంబంధించి కంప్లీట్గా పూర్తయినట్టు భావిస్తాము. Okay, thank you, thank you very much.